జూలై 31 పునీత లొయోలాపురి ఇగ్నేషియస్ గారి పండుగ. పునీత లొయోలాపురి ఇగ్నేషియస్ ఒక వినూత్న ప్రేరణతో క్రైస్తవ విశ్వాస జీవితానికి జీవం పోశారు. సొసైటీ ఆఫ్ జీసస్ పేర యేసు సభ అను గురువుల సంస్థను స్థాపించారు. ఇగ్నేషియస్ గారు 1491 డిసెంబర్ 14న స్పెయిన్ దేశంలోని లొయోలా అనబడే కోట భవంతిలో జన్మించారు. తండ్రి పేరు డాన్ బెల్ట్రాన్. అతని కుడి కాలు యుద్ధంలో దెబ్బ తగలగా విశ్రాంతి పొందుతున్నప్పుడు కాలక్షేపమునకై వీరోచిత గాథల పుస్తకము, పునీతుల గాథలు, క్రీస్తునాథుని అనుసరణ అనే పుస్తకాలను చదవటం ప్రారంభించారు. ఈ పుస్తకాలు ఇన్నాసి గారిని పూర్తిగా మార్చివేశాయి. వీరంతా పునీతులు కాగలిగినప్పుడు నేనెందుకు కాకూడదు అనుకుని ఎలాగైనా తాను ఒక పునీతుడు కావాలని నిశ్చయించుకున్నారు. తన అందమైన వస్త్రాలను ఒక భిక్షకునికి దానం చేశారు. ఈ లోకాన్ని, దాని వ్యామోహాలను త్యజించుటకు చిహ్నంగా ఒక పొడవటి నిలువుటంగి, చేతిలో కర్ర ధరించారు. ఇక దేవుని కోసమే శ్రమిస్తూ, బాధలను భరిస్తూ నిరుపేదగా జీవించాలని నిశ్చయించుకున్నారు. ఇన్యాసివారు ఏకాంత ధ్యానము చేస్తూ కఠోర ఉపవాసం ఉంటూ కొరడాలతో కొట్టుకునేవారు. ఇన్నాసి గారికి యువత పట్ల ప్రత్యేక ప్రేమానురాగములు ఉండేవి. వారి కొరకు చాలా స్కూల్స్, కాలేజీలు స్థాపించారు. ఆధ్యాత్మిక అభ్యాసాలు అనే పుస్తకాన్ని కూడా వ్రాశారు. లొయోలా ఇగ్నేషియస్ గారు 1556 జులై 31న స్వర్గస్థులయ్యారు. క్రీస్తు శకం 1622లో పునీత పట్టమును పొందారు. ఇన్నాసి అనగా అగ్నిజ్వాల, రగిలే మంట అని అర్థము. బంగారు మాట. ఏ విషయముపైనైనా నిరాశ అధికమైన కొద్దీ దేవునిపై ఆశ అధికమవుతుంది. పునీత లొయోలాపురి ఇగ్నేషియస్ గారా, మా కొరకు ప్రార్థించండి.